హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈవీఎంల మాక్ పోలింగ్కు ఈసీ గ్రీన్ సిగ్నల్. ఇందుకు సంబంధించిన వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు నియోజకవర్గంలో ఓటింగ్ సరళి, ఈవీఎంల పనితీరులో అవకతవకలు, అధికారుల నిర్లక్ష్యం తదితర అంశాలపై మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఈవీఎంల పనితీరును తిరిగి పరిశీలించేందుకు ఈసీ నిర్ణయించింది. నియోజకవర్గంలోని పన్నెండు పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంల మాక్ పోలింగ్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆరు, ఇరవై ఆరు, నలభై రెండు, యాభై తొమ్మిది, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, నూట ఇరవై మూడు, నూట ఎనభై నాలుగు, నూట తొంభై రెండు, నూట తొంభై తొమ్మిది, రెండు వందల నలభై ఐదు, రెండు వందల యాభై ఆరు పోలింగ్ కేంద్రాల్లోని ఈవీఎంలను పరిశీలించనున్నారు. mock polling నిర్వహణ కోసం బాలినేని ఐదు లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల ఫీజు కూడా చెల్లించారు. అయితే ఎన్నికల సంఘం అధికారుల ఫిర్యాదును వెనక్కి తీసుకుంటే డబ్బు తిరిగి ఇస్తామని ఒత్తిడి తీసుకొచ్చిన బాలినేని మాత్రం ఈవీఎంల mock polling జరగాల్సిందేనంటూ పట్టుబట్టారు. దీంతో మాక్ పోలింగ్కు ఈసీ ఆమోదం తెలిపింది. ఆ మేరకు ఎన్నికల విభాగం అధికారులకు శిక్షణ కూడా ఇచ్చారు. ఈవీఎంల మాక్ పోలింగ్లో ఎన్నికల విభాగం అధికారులతో పాటు బెల్ కంపెనీ ఇంజనీర్లు కూడా పాల్గొన్నారు. ఈవీఎంల mock polling పరిశీలన కోసం ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగవ తేదీ మధ్య అధికారికంగా ఒక తేదీని ఎన్నికల సంఘం ఖరారు చేసే అవకాశం ఉందని, మరో రెండు రోజుల్లో ఈ తేదీ ఖరారు అవుతుందని ఎలక్షన్ విభాగం అధికారులకు తెలిపారు. ఈ ఏడాది మే పదమూడవ తేదీన జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయానికి ఒంగోలులో నియోజకవర్గంలో రెండు లక్షల నలభై వేల రెండు వందల నలభై రెండు మంది ఓటర్లు ఉండగా పోలింగ్లో రెండు లక్షల మూడు వేల నూట నలభై మూడు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. అయితే ఓట్ల లెక్కింపులో మాత్రం రెండు లక్షల నాలుగు వేల మూడు వందల ఇరవై ఐదు వచ్చాయి. అంటే పోలింగ్ రోజు పోలైన ఓట్లకు లెక్కింపు రోజు కౌంట్ అయిన ఓట్లకు ఒక వెయ్యి నూట ఎనభై రెండు ఓట్లు పెరగడం గమనార్హం. ఈ విషయంలో ఈవీఎంల mock polling ద్వారా స్పష్టత రావాల్సి ఉంది.